హాయ్ అండి, welcome to my channel. వేసుకోండి. కొద్దిగా ఆయిల్ వేసినానండి. ఇప్పుడు ఈ ఎగ్ పలగొట్టి
ఇప్పుడు ఎగ్గు పలగ్గొట్టి వేసిన తర్వాత ఇలా ఫస్ట్ మనం కలుపుకోకుండా ఇలా కాసేపు పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత కాస్త కారం పొడి, కాస్త ఉప్పు చల్లేసి ఇలా పెద్ద పెద్ద ముక్కలు వచ్చే విధంగా మనం కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా పెద్ద పెద్ద ముక్కలు వచ్చే విధంగా కలుపుకొని బాగా కాసేపు అలా కలుపుతూనే ఉండాలండి. బాగా ఎర్రగా కాలేంత వరకు కలుపుకొని మనము ఇప్పుడు ఇవి పప్పు అన్నంలోకి నలుచుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ఎగ్గు అయితే నాకైతే చాలా ఇష్టం అండి. నేను ఏమైనా పచ్చడి అందుకు చేసినప్పుడు పప్పు అన్నం ఉన్నప్పుడు ఇలా అయితే తింటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.